Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల పదిహేడులో మలయాళం, తమిళ, తెలుగులోని కొన్ని సినిమాల్లో హీరోయిన్గా చేసినటువంటి కేరళ హీరోయిన్ గారి మీద ఒక లైంగిక దాడి జరిగిందని చెప్పి కేసు నమోదు చేయడం జరిగింది. ఈ కేసు దాదాపు తొమ్మిది సంవత్సరాల పాటు కోర్టులో వాదోపవాదాలు జరిగి ఈ మధ్యనే అంటే ఒక వారం రోజుల క్రితం ఎర్నాకుళం కోర్టులో దీనికి సంబంధించిన తీర్పు వెలువడడం జరిగింది. ఈ తీర్పులో ప్రథమ ముద్దాయిగా అభియోగం మోపబడినటువంటి ప్రముఖ మలయాళీ నటుడు శ్రీ దిలీప్ గారిని నిర్దోషిగా విడుదల చేయడం జరిగింది. ఒక ఆరుగురికి ఇరవై సంవత్సరాల పాటు జీవిత ఖైదు విధించడం జరిగింది. ఈ కేసు మీద బాధితురాలు ఒక రెండు రోజుల క్రితం ఇన్స్టాగ్రామ్లో ఒక సుదీర్ఘమైన పోస్ట్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఆవిడని సపోర్ట్ చేస్తూ కొంతమంది మలయాళీ నటులు కూడా కొన్ని పోస్టులు పెట్టడం జరిగింది. దానికి సంబంధించి పూర్వాపరాలు ఏమిటనేది, అసలు ఆ పోస్ట్లో ఏముందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహాయం చేస్తారని ఆశిస్తున్నాం. ఇక సబ్జెక్ట్లోకి వెళ్తే, ఈ కేసు దాదాపు ఎనిమిది సంవత్సరాల ఎనిమిది నెలల ఇరవై మూడు రోజుల పాటు వాదోపవాదాలు జరిగాయి. ఈ వచ్చిన తీర్పు మీద బాధితురాలు స్పందిస్తూ, నేను దాదాపు ఈ తొమ్మిది సంవత్సరాలుగా పడుతున్న బాధలో బాధతోని చేసిన ప్రయాణంలో ఈ తీర్పు అనేది ఒక చిన్న వెలుగురేఖగా కనిపిస్తుంది అని చెప్పడం జరిగింది. అదే కాకుండా ఈ కేసులో ప్రధాన నిందితుడిగా అభియోగం మోపబడిన వ్యక్తి తప్పించుకోవడంలో తనకి ఏ విధమైన ఆశ్చర్యం కూడా కలగలేదు. నాకు రెండు వేల ఇరవై సంవత్సరం మొదట్లోనే ఈ కేసు ఇన్వెస్టిగేషన్ అనేది తప్పుదారి పడుతుంది అని చెప్పి అర్థం అవడం జరిగింది. దానికి అనుగుణంగా నేను హైకోర్టులోని, సుప్రీంకోర్టులోని ఈ కేసుని ట్రయల్ కోర్టు నుంచి వేరే కోర్టుకు బదిలీ చేయమని చాలా వరకు అభ్యర్థించడం జరిగింది. కాకపోతే నా అభ్యర్థనలన్నింటినీ హైకోర్టు వారు, సుప్రీంకోర్టు వారు తోసిపుచ్చడం జరిగింది. దానితో ఈ కేసులో ప్రథమ ముద్దాయి అనే వ్యక్తి తప్పించుకోవడానికి అవకాశాలు చాలా ఉన్నాయని ఆ రోజే నాకు అనిపించిందని ఈ పోస్ట్లో పెట్టడం జరిగింది. అదేవిధంగా న్యాయ వ్యవస్థ అనేది అందరికీ సమానంగా ఈ దేశంలో లేదని చెప్పి ఈ తీర్పుతో అది తేట తెల్లమైందని చెప్పి ఒక సంచలనమైన అభియోగం కూడా ఆవిడ మోపడం జరిగింది. కాకపోతే ఇదే పోస్టుకు సంబంధించి, ఈ తీర్పుకు సంబంధించి ఈ కేసులో ప్రధాన ముద్దాయిగా నిలబడినటువంటి శ్రీ దిలీప్ గారి మాజీ భార్య, ప్రముఖ మలయాళీ నటి అయినటువంటి శ్రీమతి మంజు వారియర్ గారు, ఆవిడ కూడా ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. ఈ తీర్పులో పాత్రధారులకు మాత్రమే శిక్ష పడింది, సూత్రధారులకి తప్పించుకొని స్వేచ్ఛగా బయట తిరుగుతున్నారు. దానితో బాధితురాలకి సగం న్యాయమే చేసినట్టు అయింది. అందరూ శిక్షింపబడితేనే బాధితురాలకి పూర్తి న్యాయం జరిగినట్టు అవుతుంది అని ఆవిడ కూడా ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. బాధితురాలు పెట్టిన పోస్ట్ని ప్రముఖ మలయాళీ కథానాయకుడైనటువంటి పృథ్వీరాజ్ సుకుమారన్ గారు ఆయన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయడం జరిగింది. ఆయన ఆ పోస్ట్ను షేర్ చేస్తున్నారంటే దాని అర్థం ఆ బాధితురాలికి తన మద్దతును తెలియజేస్తున్నారని మనం అనుకోవచ్చు. కాకపోతే ఈ విషయంగా ఈ కేసు ఇక్కడతో ముగిస్తారా లేదంటే పై కోర్టులకు వెళ్తారా అనేది మనకి భవిష్యత్తులో తెలుస్తుంది. Thank you. ఈ ఛానల్ నచ్చినట్లయితే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.